తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. 2029లో జగన్ గెలుస్తాడా అనే దానికి ప్రజలు ఏమని స్పందించారు అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పదే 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 ఇదే విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. రేపు మేము రావడం గ్యారంటీ, రేపు మేము రావడం గ్యారంటీ అని ఒకటే డ్రిల్లింగ్ చేస్తున్నారు. అంటే పబ్లిక్ని ఒక విధంగా చెప్పాలంటే మోటివేట్ చేస్తున్నారేమో. సో నిజంగా ఆయన గెలిచే అవకాశం ఉందా లేదా అనేది ప్రజలను అడిగినప్పుడు వాళ్ళ అభిప్రాయం తెలుసుకుంటారు, వాళ్ళు తెలియజేస్తారు కదా. సో ఇప్పుడు మీరేమనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సేమ్ క్వశ్చన్ 2 days back నేను ఒక వీడియో చేస్తున్నప్పుడు అడిగాను, దానికి ప్రజలు ఎలా స్పందించారు అనేది మీకు డైరెక్ట్గా చూపిస్తా. వాళ్ళ కామెంట్స్ అంటే వాళ్ళ అభిప్రాయమే కదా. సో ఆ వీడియో ఏంటి అంటే ఇదిగోండి, 2 days back నేను చేసింది. డిజిటల్ లైబ్రరీలో అంతా దాస్తున్నాం, నేను సీఎం కాగానే ఒక్కొక్కడికి డాష్ డాష్ అని పెట్టా. డిజిటల్ లైబ్రరీ అంటే ఒక యాప్ తయారు చేస్తున్నాము, ఆ యాప్లో మీ కష్టాలు ఏమైనా ఉంటే, మీ సమస్యలు ఏమైనా ఉంటే తెలియజేయండి అని చెప్పేసి అనడం వేరు. మీ పైన ఎవరైనా సరే కక్షపూరిత చర్యలకు పాల్పడ్డా ఆ అధికారి పేర్లు అవి పెట్టండి అంటే దానికి అప్పుడు వచ్చిన వార్తా కథనాల్లో రప్ప రప్ప యాప్ అని, సో ఆ యాప్ వలన ఎవరికి ఉపయోగం అని ఇలా అనేక రకాలుగా వచ్చినాయి కదా. సో ఈ వీడియో చేస్తున్నప్పుడు నేను అడిగిన క్వశ్చన్ ఇదే, జగన్మోహన్ రెడ్డి గారు నేను సీఎం కాగానే అంటున్నారు కదా, అసలు ఆయన సీఎం అయ్యే అవకాశం ఉందా లేదా అని క్వశ్చన్ చేసినప్పుడు పబ్లిక్ ఇచ్చిన రెస్పాన్స్ ట్రెమెండస్. అది ఆయనకి పాజిటివ్ ఇచ్చారా నెగిటివ్ ఇచ్చారా what ever, కానీ ఎక్కువ సబ్స్క్రైబర్సు లేదా వ్యూవర్సు వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని అయితే పంచుకున్నారు. సో అభిప్రాయం పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో ఇప్పుడు మీ అభిప్రాయం ఏంటి అనేది ప్రజలకి ఇంకా స్పష్టంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇదిగోండి, ఈ వీడియో క్లిక్ చేస్తే ఇక్కడ కామెంట్స్లోకి వెళ్దాం మనం. సో ఇప్పుడు ఆ కామెంట్స్ ఏంటో మీకు ఒకసారి చూపిస్తాను, అలాగే నేను చదివి వినిపిస్తాను. ఇదిగోండి, ఎవరో మరపు రామారావు అట, అతను ఏం చేశారు, జగన్ మళ్ళీ గెలవకూడదు 100% అని ఆయన. తర్వాత బొత్తుల శ్రీలత అట, 2029 చంద్రబాబు నాయుడు సీఎం, జై బాబు, మరి తెలుగుదేశం పార్టీ అభిమానులు అయి ఉంటారు. ఇక్కడ తర్వాత చిట్టి అట, అబ్దుల్ కలాం గారు కలలు కనండి అన్నారు, కలలు మింగమనలేదు. నెక్స్ట్ సోమయ్య రెడ్డి, అతనేం పెట్టాడు, 101% జగన్ సీఎం అవ్వడానికి అనర్హుడు అట. నెక్స్ట్ సత్యనారాయణ స్వామి ఎప్పటికీ ముఖ్యమంత్రి కాలేడు. నెక్స్ట్ హర్ష, ఆ సైకో అని అతను కొంచెం ఇబ్బందికరంగా రాసి వెళ్ళండి, చూసుకోండి. నెక్స్ట్ వెంకటేశ్వర్లు తిరుపతి, జీవితంలో సీఎం కాలేడు, ఏపీ రాష్ట్ర ప్రజలు ఇంకోసారి ఛాన్స్ ఇవ్వరు. శ్రీనివాసులు కుప్పే మళ్ళీ సీఎం అవుతానని పగటి కలలు కంటూ మళ్ళీ వాళ్ళ కార్యకర్తలను మోసం చేస్తున్నాడు. నెక్స్ట్ భాస్కర్ రావు అట, మనోడు మరి కొంచెం పచ్చిగా రాస్తున్నారులే, దొంగోడు ఒకసారి అవ్వడమే మన దేశం దౌర్భాగ్యం, ఇంకా మళ్ళీ నా డాష్ ఆర్ఐపి అని పెట్టాడు. నెక్స్ట్ భారతి దుగ్గినేని అధికారంలోకి వస్తామని కలలు కంటున్నారు. నెక్స్ట్ డెత్ బుక్ అన్నమాట నీ మొహం మండ అట. తర్వాత జై టీడీపీ అన్నారు. ఆ తర్వాత 2029 సంవత్సరంలో టీడీపీ విజయం సాధిస్తుందన్నారు. జన్మలో గెలవకూడదు అని చెప్పేసి ఈ రాజు పెద్దాడ అతను కోరుకుంటున్నారు. సుమిత్ర ఈ జన్మలో జగన్ గెలవడు, గెలవకూడదు, ఈ రాక్షస పాలన భరించలేము అని ఒకడు. తల్లకిందులో తపస్సు చేసినా గెలవలేడు సార్ అని ఒకళ్ళు. 2029 బొక్కన ఎక్కుతాడంట అతను రాసింది. 2029లో గెలవలేకపోయాడు, 29లో ఎలాగా, 24లో గెలవలేకపోయాడు, 29లో ఎలా. వీరేంద్ర స్వామి లెగిస్తే సినిమా సినిమా అంటున్నాడు, వాడికి ఒకసారి చూపించండి రా లెక్కర్ సినిమా అంటున్నారు. నెక్స్ట్ 2040 వరకు జగన్ సీఎం కాలేడు. 2040 అంటే ఇది మరి జగన్ లైఫ్లో సీఎం కాలేడు, ఇంపాసిబుల్ అట, అది అతని కళ. Same to same Disha app ఉంటుంది, ఉపయోగం లేదు. ఇప్పుడు పగిలిన దానికి అప్పుడు రాస్తాడట మందు. ఆడికోటి దిక్కు లేదు కానీ ఈ డాష్ ఇంట్లో హారతి, పక్కింట్లో పిన్ని, ఎదురింట్లో ఆదుకునే అమ్మ, పొరుగింట్లో చెండాడుతున్న చెల్లి, పీకి పిసికేస్తున్న పిన్ని కూతురు, అడుగడుగున అరుస్తున్న అవినాషు, సాయానికి రాని సాయిరెడ్డి, బీజాలు పీకేస్తున్న సజ్జల, పొడుస్తున్న పెద్దరెడ్డి, ఆగని ఆరాటం అంబటి, పగలగొడుతున్న పేరుని, కానరాని కొడాలి, గిలకాడిస్తున్న గోరంట్ల, గూట్లో గుణపం గన్నవరం, పాతవి 16, ఈడి ఈడ్చుకు వెళ్లే 11, ఇన్ని ఇన్ని బొక్కల అప్పల ఆయిల్ రాసుకోవడానికి వీడికి టైం లేదు కానీ 29లో అప్ప అంట. నెక్స్ట్ మీరు బాగా సరే తీసండి, సగం హిందువు సగం క్రిస్టియను, కులాలు ఎందుకులే మనకి, కళల కంటే సరి. ఇదిగోండి ఇది మీరు చదవండి. ఇక ఇలాంటి డాష్ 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 తన సొంతం వాళ్ళ పరాయి వాళ్ళు అనేది లేకుండా ఇలా వ్యవహరించే వ్యక్తిని సమాజంలో స్వేచ్ఛగా తిరగడం అసలు మంచిది కాదు. మరో 100 మందిని తయారు చేసి రాష్ట్రంలో వదిలే మాత్రం రాష్ట్రం మొత్తం తగలబడిపోతుంది. ఇంకా ఎన్నాళ్ళు బెయిల్ మీద తిరుగుతూ ఉంటాడు. ఇతనికి ఇంత లాంగ్ బెయిల్ ఇవ్వడానికి లాయర్లు ఆయా సంబంధిత వ్యక్తులు ఏమి పొంది ఏమి ఆశించి చేశారో కానీ ఇలాంటి ఆలోచనలు ఉన్న వ్యక్తిని ఇలా స్వేచ్ఛగా వదిలారు. ఇకనైనా వారి వారి పొరపాట్లు తెలుసుకుని వెంటనే బెయిల్ రద్దు చేయిస్తే వారి పొరపాటున బాధ్యత కలిగిన వ్యక్తికి సరిదిద్దుకుతవుతారు. ఇది నెక్స్ట్ సూపర్ సార్. ఇది అది అవదమ్మా, మామూలుగా మనకి మీమ్స్లో వస్తాయి చూసారు ఆటలో. పథకాలు 60% 40% ఉంటే జగన్ ఆటలు సాగవు సార్. అన్న వస్తాడు, కామెడీ చేసి పోతాడు, కామెడీ పీస్ అవుతాడు.
Next, zero Reddy in 2029 year, అది జరగదమ్మా, జగన్ మళ్ళీ సీఎం అవడం కళ్ళ అని రాశాడు. ఇంకా నీ జన్మలో సీఎం కాలేవు, మన ముఖ్యమంత్రి అంటా తూ ఇలా బెదిరిస్తే అద్దాలు అబద్ధాల గేకవానియర్ జనలు. నెక్స్ట్, ఈ జన్మకిది దుర్లభం రా నరుడా అంట, కాటికి పోతాడు ఇది నిజం, అసలు గెలవలేడు. 2029లో అన్న అడ్రస్ చేశారు, సూపర్ జోకు. ఈసారి అన్నీ జీరోలే, జీరో ఏ మాటలతో అన్నీ జీర్ణమే జగన్ కన్నీ, నీ బెదిరింపులు ఆపు, నువ్వు వచ్చేది లేదు సచ్చేది లేదంట. జగన్ ఇక సీఎం కాలేడు, సూపర్ జోకు. ఇది మీరు చదువుకోండి. ఇక నీకు ఆ పదవి రుణం తీసింది, నీ దగ్గర ఉన్నది మడిచి కింద ఏదో పెట్టారు. జగన్ సీఎం అవడం కష్టం, 2029లో జగ్గు రాశారు. Worst in AP. Next 2029 కూటమి ప్రభుత్వం పక్కా విన్ను అవుతోంది. ఈ కూటమి అభిమాని, అది అవదమ్మా, నువ్వు మళ్ళీ అధికారంలోకి వచ్చేది లేదు. జగన్ అరెస్ట్ భయంతో మాట్లాడుతున్నాడు, ఓట్లేసినోడు పరమ మూర్ఖుడు. No state public complete destroyed, కాటికి పోయేవాడు. వీళ్ళు మరీ దారుణంగా రాశారు. జగన్మోహన్ రెడ్డి గారు 2029లో గెలవడో, 11 వచ్చినా సిగ్గు లేకుండా ఇలాంటి మాటలు ఎందుకు ఆడతాడో అర్థం కావట్లేదు. మేము వస్తే చంపేస్తాము అంటే ఎలా జగన్, ఏ మెసేజ్ ఇస్తున్నావు సొసైటీకి? వైసీపీ వస్తే ప్రజలకు కష్టాలు తప్పవా అని మెసేజ్ ఇస్తున్నావా అంటే మంచిగా అడిగాడు క్వశ్చన్. నీవు చెప్పింది ప్రజలకు అవసరం, నీ ప్రజలకు అభివృద్ధి సంక్షేమం గురించి మాట్లాడాలి, మాటలకు ఎవరు ఓట్లేస్తారు, ఎలా సీఎం అవుతావు, ఈ విధంగా క్వశ్చన్ చేస్తున్నారు. సో ఇంతేగాని ఎలాంటి డెవలప్మెంట్ మాకు అక్కర్లేదు, ప్రతీకారం తీర్చుకుంటాం. చూసారా ఈ చంద్రబాబు ఎంత తెలివో, ఎప్పుడు కత్తులు కొడవళ్ళు గొడ్డలే రప్ప రప్ప అని మాట్లాడే జగన్తో యాప్లు డిజిటల్ లైబ్రరీ టెక్నాలజీ గురించి మాట్లాడిస్తున్నాడు. Never he will become Jagan. మా అన్న పక్కా గెలుస్తాడు సార్. 30-29 అంటే ఇది మరీ దారుణం. 30-29 అంట, 2029 కాదు, ఇంకో 1000 సంవత్సరాల తర్వాత. నా అభిప్రాయంలో కోర్టులు సుమోటాగా దీన్ని తీసుకోవాలి, కోర్టులకు పిలవాలి, తగినంత అక్షంతలు చల్లాలి, ఇది సంగతి. సో ఈసారి నేను గెలవను అని అతనికి అతనే బాగా తెలుసు. నీ నాశనం చేసి ఒక్కొక్కరు బెయిల్ లేకుండా జైలుకి వెళ్తున్నారు, మిగిలిన వారు కూడా జారుకుంటున్నారట. ధనదాహం విపరీతంగా పెరిగింది, అసలు తట్టుకోలేకపోతున్నాడు. గవర్నర్ గారిని కలిసి వచ్చాక చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నాడు, అరెస్ట్ కాదు అని అష్యూరెన్స్ ఏమైనా వచ్చిందేమో. గెలిచే అవకాశం ఎప్పటికీ లేదంట. మొహంలో అరెస్ట్ భయం స్పష్టంగా కనపడుతుంది. ఆ బొట్టు ఏంటి మాంత్రికుడిలా? ఇది మీరు ఎలాగైతే ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న జైలు సరిపోవు కదా. సో ఇప్పటికీ మనం సుమారుగా ఒక 100 కామెంట్ల పైన చూసాం. ఒక్కటంటే ఒక్కటి, ఒక్క కామెంట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పాజిటివ్గా రాలా.
కనీసం పాజిటివ్ సంగతి ప్రక్కన పెట్టండి. ఇంకొంతమంది క్వశ్చన్ చేశారు మంచిగా, మీరు అసలు ఏం సంకేతం ఇద్దాం అనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు, ఇలా చేస్తే మీకు ఓట్లు పడతాయా అని చెప్పేసి. సో ప్రజలు ఎంత తెలివిగా ఉన్నారో ఆలోచించండి. పోనీ ఈ చూసే వాళ్ళకి అనిపించవచ్చాము, ఒకవేళ అందరూ టీడీపీ వాళ్ళే పెట్టారు అని చెప్పేసి. ఏ వైసీపీ వాళ్ళు మాకు పెట్టరా కామెంట్స్? ప్రతి ఒక్కరు పెడతారుగా. ఇది టీడీపీ వైసీపీ అని కాదుగా, ప్రతి ఒక్కరూ చూడాలిగా. చూసిన తర్వాత వాళ్ళ యొక్క రియాక్షన్, ఆ రియాక్షన్లో పోనీ నేనేమైనా పర్టికులర్గా పిక్ చేసి చూపించింది కూడా కాదు కదా. మొత్తం వరుస పెట్టి ఆ సీక్వెన్స్ ప్రకారంగా వెళితేనే 100కి 100% జగన్మోహన్ రెడ్డి గారికి మొత్తం యాంటీగానే వచ్చినాయి. సో దీనిని బట్టి అర్థం చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారికి రేపు 2029లో గెలుస్తారా గెలవరా అని మనం పెట్టిన ఆ యొక్క క్వశ్చన్కే ఆ రకమైన స్పందన వచ్చింది అంటే నిజంగా సానుకూలత ఉందా? మరి పదే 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 జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పర్యటనకు వెళ్ళినా, ఎక్కడ పరామర్శకు వెళ్ళినా, లేదా ఒక ప్రెస్ మీట్ పెట్టినా ఇవే రకమైన వ్యాఖ్యలు చేయటం, యాప్ పెడతాను లేకపోతే సప్త సముద్రాల అవతల ఉన్న గుడ్డలు ఉడదీస్తాను అని చెప్పేసి అంత భయపెట్టి ఇచ్చేస్తే ఎవరు భయపడతారో ప్రజలకు తెలియదా? మొన్నటిదాకా మీరు మాట్లాడారు ఒకటే పాట, why not 175, why not 175. ఏమైంది? సాసి కొట్టారు 11, not even opposition party, ఏది ప్రతిపక్ష హోదా కూడా లేదు అది. సో మరి అటువంటిది ఏ ప్రకారంగా మీరు అసలు ఏ బేసిస్లో మరలా మేము గెలిచేస్తామని చెప్పేసి అంటున్నారు అనేది ప్రజల యొక్క ప్రశ్న. సో ఇక్కడ గమనించవలసిన అంశం ఏంటి అంటే, ఈ పర్యటన వల్ల, పరామర్శల వల్ల, బెదిరింపుల వల్ల అధికారంలోకి రాలేరు. సో ప్రజల మనసు గెలుచుకోవాలి. గెలుచుకోవాలి అంటే అసెంబ్లీకి వెళ్ళాలి. ఏ రోజు అసెంబ్లీకి వెళ్లకుండా నేను అది చేస్తాను ఇది చేస్తాను, నాకు ప్రతిపక్ష హోదా కావాలి, లేదు అసలు ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వచ్చేసింది ప్రభుత్వం పైన అని చెప్పేసి అంటే అసలు ప్రజానాడి చూసుకున్నారా? ఇది ప్రజానాడి. కాబట్టి ప్రజల మనసు గెలుచుకోకుండా ఎవరికి సాధ్యపడదు. సో 2019లో ఏంది అంటే అప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి శైలి, పరిపాలన తీరు ఎలా ఉంటుంది అనేది ప్రజలకు తెలియదు. అప్పుడు తెలియదు కాబట్టి కొంచెం న్యూట్రల్గా ఉన్నవాళ్ళు, అటు ఇటుగా ఉన్న వాళ్ళందరూ, లేదా కొంత అసంతృప్తిగా ఉన్నవాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు మొగ్గు చూపారు. సో ఒకసారి ఆయన 5 ఏళ్ల పరిపాలన చూసిన తర్వాత ఇక జగన్మోహన్ రెడ్డి గారిని మరలా గెలిపించుకోవచ్చా గెలిపించుకోకూడదా అని ప్రజలకు ఒక క్లారిటీ వచ్చేసింది. సో ఆ క్లారిటీ ప్రకారంగానే ఇప్పుడు వాళ్ళు ఇమీడియట్గా కామెంట్స్ కూడా ఎంత బాగా పెడుతున్నారంటే, సమయం తీసుకొని మరీ వాళ్ళు కామెంట్స్ చేస్తున్నారు అంటే వాళ్ళ యొక్క మనసులో ఆ వేదన లేదా వాళ్ళ కోరిక ఖచ్చితంగా తెలియచేయాలి అనే ఒక ఆకాంక్ష ఇమ్మీడియట్గా వాళ్ళు టైప్ చేసి వాళ్ళు ఎన్ని పనుల్లో బిజీగా ఉన్నా కామెంట్లు చేస్తున్నారు అంటే అది ప్రజాభిప్రాయాన్ని గౌరవించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంటుంది. ఒక మీడియా ప్రతినిధిగా, ఒక మీడియా జర్నలిస్ట్గా నేను కూడా తెలియచేయాలి అనే ఉద్దేశం మీదే వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని దాని గురించి వీడియో చేయడం జరుగుతుంది. సో వైసీపీ కార్యకర్తలు, అభిమానులు లేదా జగన్మోహన్ రెడ్డి గారు మీరందరూ కూడా అక్కడ ప్రజాభిప్రాయం ఏంటో తెలుసుకోండి.
ఆ తర్వాత మాట్లాడండి. మేము రపరపలాడేస్తాం, లేకపోతే యాపుల్లో ఎన్రోల్ చేసుకుంటున్నాము, మొత్తం సేవ్ చేసుకుంటాము అని అంటే ఉపయోగం ఏమీ ఉండదు, సున్నా. కాబట్టి ఇప్పటికైనా ప్రజాస్వామ్యంలో ప్రజల మనసు గెలుచుకోండి. మేము మంచిగా చేస్తాము ప్రతి ఒక్కరికి, ఎవరికైనా సరే. అదేమిటి అంటే ఆ పార్టీలను చూడడం, మేము కులాలను చూడడం, ప్రాంతాలను చూడడం అని చెప్పేసి మాటల్లో కాదు, అది చేతల్లో చేయాలి. ఆ పార్టీలను చూడడం, ప్రాంతాలను చూడడం, కులాలను చూడడం అని చెప్పేసి అంటే అది ద్వేషించడంలోనూ దాడి చేయడంలోనూ అని చెప్పేసి అనుకున్నారు మొన్న జరిగిన పరిపాలనకి. సో ఆ ప్రకారంగా కాకుండా నేను మొన్నటిలాగా కాదు, ఇంకా మంచి పరిపాలన మంచిగా చేస్తాను, మారాను అని చెప్పేసి అన్న చెప్పండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికి కూడా రియలైజ్ అవ్వట్లా, నేను మంచి పరిపాలన అందించాననే చెబుతున్నారు ఇప్పటికి. సో ఆ ప్రకారంగా కాకుండా అసలు మనసులో, ప్రజల మనసుల్లో ఏముంది అనేది గ్రౌండ్ లెవెల్లో తెలుసుకొని చేస్తే బాగుంటుందని చెప్పేసి అయితే మాత్రం మనం కోరుకుందాం. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.